భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆకాంక్షలు, ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యాల్లో భాగంగా ఈ యొక్క GSTలో తెచ్చిన సంస్కరణల వల్ల సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతున్నాయి. వివిధ రకాల వస్తువులు దీనిలో తగ్గడం జరిగింది. ముఖ్యంగా నిత్యావసర ధరలు కూడా ఇంకా కూడా ఇది ప్రజల్లోకి విస్తృతంగా పోవాలా. గతంలో 10,000 రూపాయలకి కొనే సరుకులు ఈరోజు 1,500 రూపాయలు తగ్గి 8,500 రూపాయలకు వచ్చే పరిస్థితి. ఇతర రకాల అనేక రకాల వస్తువులు వీటన్నిటి మీద కూడా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ప్రజల్లో విస్తృతంగా చర్చకు పెట్టారు. ఎందుకంటే ప్రభుత్వంలో ఒక మంచి పని జరిగితే ప్రజల్లో చర్చకు పెట్టాల అవసరం ఉంది. 16వ తారీఖున గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలు విచ్చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ యొక్క GST సంస్కరణల ర్యాలీ కూడా ఉంటుంది. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, గతం ఎప్పుడు కూడా రేట్లు పెరగటం మనం చూసాం, రేట్లు తగ్గటం ఎప్పుడు చూడలే. కానీ ఇప్పుడు రేట్లు తగ్గటం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతూ నన్ను ఈ కార్యక్రమం ఆహ్వానించినటువంటి కిరణ్, జాయింట్ కమిషనర్ కిరణ్ గారికి, వారి డిపార్ట్మెంట్కి, అందరికీ, ఛాంబర్ రంగానికి అందరికీ మొత్తం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సార్ ఇప్పుడు.